హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక కమ్మని స్వీట్ చూపిస్తున్నానండి. పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు సింపుల్గా అప్పటికప్పుడు అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ స్వీట్ అయితే ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. ఈ స్వీట్ని పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటారండి, అడిగి మరీ చేయించుకుంటారు, మళ్ళీ చేయమని, అంత బాగుంటుంది. పిల్లలనే కాదండి, పెద్దవాళ్ళకు కూడా నచ్చుతుంది. ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకోండి. దాంట్లోకి ఒక కప్పు పంచదార తీసుకోండి. ఏ కప్పుతో మెజర్ చేసుకుంటారో అదే కప్పుతో ఒక కప్పు పంచదార, ఒక కప్పు నీళ్లు వేసుకొని ఇది కరిగించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి పంచదార మొత్తం కరిగి ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఇలా ఉడుకుతున్నప్పుడు చూసుకోవాలండి, మనకు మరీ పాకం రానవసరం లేదు. గులాబ్ జాములకు ఏ విధంగా ఉంటుందో స్టిక్కీగా అలా వస్తే సరిపోతుంది. చూడండి, మనకు స్టిక్కీగా వచ్చేసింది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక జార్ తీసుకొని, చిన్న జార్ తీసుకోవాలి. దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల పంచదార వేసుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం రెండు యాలకులు వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మనము స్టఫింగ్ ప్రిపేర్ చేస్తున్నాం అన్నమాట. స్టఫింగ్ కోసం చేస్తున్నాం ఇది. అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. మీ దగ్గర కొబ్బరి పొడి ఉంటే డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేదంటే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు అండి. దీన్ని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. మరీ మెత్తగా లేకున్నా సరే అండి, కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ అదే జార్లోకి ఒక ఐదారు బాదం, ఐదారు కాజు వేసుకొని ఇది కూడా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ కూడా వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర లేకుంటే టెన్ రూపీస్ ప్యాకెట్ దొరుకుతుందండి, అది తెచ్చుకొని మొత్తం వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్నాక దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. ఎందుకంటే ఇది పొడి పొడిగా డ్రై డ్రైగా ఉంది కదా, దీన్ని కొంచెం గట్టిగా అయ్యేటట్టు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు పాలు పోసుకొని, ఎక్కువ వేయొద్దండి, మరీ లూజ్ అయిపోతుంది. రెండు టేబుల్ స్పూన్లు మాత్రమే వేసుకోవాలి. ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది, మరీ లూజ్గా చేసుకోవద్దు. ఇప్పుడు దీనికోసం బ్రెడ్ స్లైసెస్ని తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ ఆరు బ్రెడ్ స్లైసెస్ని తీసుకుంటున్నాను. ఈ బ్రెడ్ని మీరు కావాలంటే కార్నర్స్ కట్ చేసుకోవచ్చు, కానీ మనకు అవసరం లేదండి. నేనైతే కట్ చేశాను కానీ అవసరం లేదు. ఇలా రోల్ ఉంటుంది కదా, మనం చపాతీ చేసుకునే రోల్, దాంతో ఈ విధంగా చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇంకొకటి ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, బ్రెడ్ ఫ్రెష్గా ఉన్నప్పుడు చేసుకుంటే మనకి ఇది చేయడం చాలా ఈజీగా ఉంటుందండి. బ్రెడ్ కొంచెం తడారినట్టు అయిపోతే వాటర్ ఎక్కువ అద్దుకోవాల్సి వస్తుంది, కొంచెం కష్టంగా ఉంటుంది. ఒక గ్లాస్ తీసుకొని ఈ విధంగా అన్నీ ఒకే సైజులో రావాలి అంటే ఇలా కట్ చేసుకోండి, సరిపోతుంది. అవి మనకు బ్రెడ్ క్రమ్స్కి పనిచేస్తాయండి సైడ్ కూడా. ఇలానే మిగతా అవన్నీ కూడా కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. ఈ విధంగా చేసుకుంటే అన్నీ ఒకే సైజులో కరెక్ట్గా వస్తాయన్నమాట.
నేను బ్రెడ్ నెక్స్ట్ డే తెచ్చిన నెక్స్ట్ డే చేస్తున్నాను కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ అద్దుకోవాల్సి వస్తుంది. అలాగే స్టఫింగ్ పెట్టాక కూడా కొంచెం కష్టం అవుతుంది. అందుకే మీరు ఈ ప్రాసెస్ ఈ స్వీట్ చేయాలనుకుంటే మాత్రం తెచ్చుకున్న వెంటనే స్వీట్ చేయండి, అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. బ్రెడ్ అనేది కొంచెం గట్టిగా ఉండొద్దు అనమాట. తీసుకురాగానే మనం ఓపెన్ చేసినాక మెత్తగా ఎలా ఉంటుంది అప్పుడు చేసుకున్నామంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా పెట్టేసుకొని మనం గర్జలకు ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసుకొని స్టఫింగ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. బ్రెడ్ కాబట్టి ఏం పర్వాలేదండి, ఎక్కడ క్రాక్స్ ఉన్నా కూడా బయటకు అనేది స్టఫింగ్ అస్సలు రాదు. చూడండి, ఇలా చేసుకున్నాక ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇలానే మిగతావి కూడా సేమ్ అలానే స్టఫింగ్ పెట్టేసుకోవాలి. ఇది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, బ్రెడ్ ఫ్రెష్గా ఉందనుకోండి మీకు ఇలా క్రాక్స్ అనేది కూడా రాదు. ఒకవేళ మీకు క్రాక్స్ వచ్చినా ఏం ప్రాబ్లం లేదండి, బ్రెడ్ కదా ఈజీగా అంటుకుంటుంది. అలాగే స్టఫింగ్ అనేది బయటికి రాదు. జస్ట్ ఇలా మొత్తం కవర్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయాయి కదా. నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ మరీ ఎక్కువ హీట్లో ఉండొద్దండి, ఎందుకంటే బ్రెడ్ కాబట్టి మీడియం హీట్లో ఉన్నాక వీటిని వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే అస్సలు తిప్పొద్దండి, మనకు తెలిసిపోతుంది. లైట్గా కలర్ చేంజ్ అయ్యాక మాత్రమే తిప్పుకోవాలి, లేదంటే విరిగిపోతాయి. కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి, మరీ ఎక్కువ ఎక్కువ కూడా వేసుకోవద్దు. ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి. చూడండి, ఇలా మంచి కలర్లోకి వచ్చాక తీసి టిష్యూ పేపర్ ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా అన్నీ కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బ్రెడ్ కాబట్టి దగ్గరే ఉండి ఫ్రై చేసుకోవాలండి. మనం ఇక్కడ పెట్టి పక్కన వెళ్ళామనుకోండి మాడిపోతాయి. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా దగ్గర ఉండే చేసుకోవాలి. ఇలానే మిగతావన్నీ కూడా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవడమే. చూడండి, ఫ్రై చేశాక చూపిస్తున్నాను, మంచి కలర్లో ఉన్నాయి కదా. ఇప్పుడు షుగర్ పాకం కొంచెం చల్లారింది కాబట్టి దాన్ని స్టవ్ పైన పెట్టి లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను. కొంచెం వేడిగా అయ్యాక వీటిని వేసుకోవాలి. అందులో కూడా ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలండి, మరీ ఎక్కువగా వేసుకోవద్దు. ఇలా ఒకవైపు వేసుకొని టెన్ సెకండ్స్ వరకు అలానే ఉంచేసి టెన్ సెకండ్స్ తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. మనకి ఇవి వేడిగా ఉండాలి, అలాగే పాకం కూడా కొంచెం వేడిగా ఉండాలండి. మరి చల్లారి ఉంటే జ్యూస్గా పీల్చుకోవు ఇవి, కాబట్టి కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. టెన్ సెకండ్స్ అయ్యాక వీటిని తీసేసి సర్వింగ్ ప్లేట్లోకి పెట్టేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుందండి. దీన్ని పిల్లలు కూడా చేయగలుగుతారు, అంత ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అయితే. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, ఎప్పుడెప్పుడు చేసుకోవాలా అని ఉంది. స్వీట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. ఇవి రెండు నుంచి మూడు రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయండి. అసలు ఇన్ని చేసామంటే అసలు ఉండనే ఉండవు, అప్పుడే అయిపోతాయి, అంత టేస్టీగా ఉంటాయి. అందుకే ఈసారి మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి స్వీట్ యమ్మీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.